నెల్లూరు మినర్వా గ్రాండ్ లో అటవీశాఖ ఆరెంజ్ క్షేత్ర అధికారి రవీంద్రబాబు పదవి విరమణ కార్యక్రమం ఆదివారం ఘనంగా సాగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి సబ్ డిఎఫ్ఓ శ్రీకాంత్ రెడ్డి హాజరయ్యారు. జిల్లా అటవీశాఖ డివిజన్ పరిధిలోని రాపూరు అటవీ రేంజ్ క్షేత్ర కార్యదీర్కర అటవీ రేంజ్ క్షేత్రాధికారిగా పనిచేస్తూ ఆదివారం పదవిని రమణ చేసిన పందిళ్లపల్లి రవీంద్రబాబు వాణి దంపతులను సన్మాన సత్కారాలతో గౌరవించారు. Kavali sub division DFO Srikanth Reddy మాట్లాడుతూ ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే ఉద్యోగులకు పదవి విరమణ సహజమన్నారు. రవీంద్రబాబు మాట్లాడుతూ 34 ఏళ్ల పాటు సమర్థవంతంగా తాను విధులు నిర్వహించానని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
అటవీ క్షేత్రాధికారిగా రాపూర్లో విధులు నిర్వహిస్తూ నేను పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా ఈరోజు వీడ్కోలు కార్యక్రమాన్ని మినర్వా గ్రాండ్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి సబ్ డిఎఫ్ఓ గారు, అదేవిధంగా రిటైర్డ్ డిఎఫ్ఓస్, తర్వాత నెల్లూరు జిల్లాలో పనిచేస్తున్నటువంటి వివిధ రేంజ్ల్లో పనిచేస్తున్న రేంజ్ అధికారులు, రిటైర్డ్ అధికారులు, అటవీ శాఖ సిబ్బంది, మా యొక్క బంధుమిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా సంతోషం. అటవీ శాఖలో 34 సంవత్సరాల పాటు నేను విధి నిర్వహణ చేసి ప్రపంచ ప్రాణికోటికి అవసరమైనటువంటి జీవనాధారమైనటువంటి ప్రాణవాయువు ఏదైతే ఉందో ఆ ప్రాణవాయువును అందించేటటువంటి అటవీ శాఖలో పనిచేసినందుకు చాలా గర్వంగా ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వాతావరణం అంతా కూడా కలుషితమైపోతున్నటువంటి సందర్భంలో మనందరం కూడా ఎన్నో విరివిగా మొక్కలు నాటి కాపాడి వాటిని సంరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. ఈరోజు మనం గతంలో నీళ్లు బావిలోనో లేకుంటే బోర్లోనో చేదుకొని తాగేవాళ్ళం. ఈరోజు మనందరం ప్రతి ఒక్కళ్ళు కూడా వాటర్ బాటిల్ పట్టుకొని నీటిని కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాబోయే రోజుల్లో మనం ఈ యొక్క అడవిని కాపాడుకోకపోతే, మొక్కలు నాటి సంరక్షించకపోతే రాబోయే రోజుల్లో గాలిని కూడా మనం కొనుక్కొని గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా మనం వీపున ఆక్సిజన్ సిలిండర్లను పెట్టుకొని మనం జీవనం సాగించాల్సినటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పటికే రకరకాలైనటువంటి జబ్బులు చూస్తున్నాం. కోవిడ్ అంటున్నాము, వైరస్ అంటున్నాము, వైరల్ ఫీవర్స్ అంటున్నాము. రకరకాలైనటువంటి జబ్బులు సంవత్సరంలో పూర్తిగా ఏదో ఒక జబ్బుతో ఒక ప్రాంతంలో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు. ఇవన్నీ పోవాలంటే విరివిగా మొక్కలు నాటాలి, సంరక్షించాలి. ప్రతి పౌరుడు పుట్టినరోజుకు కేకులు కట్ చేయకుండా ఒక మొక్క నాటి దాన్ని సంరక్షించే విధంగా ప్రతి తల్లిదండ్రి, అదేవిధంగా టీచర్స్ కూడా సపోర్ట్ చేసి ఆ విధంగా అందరూ భవిష్యత్తు కోసం సహకరించి పాటుపడాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ thank you very much, thank you very much. దేశానికి మన్నించి ఇచ్చేసినటువంటి.